స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా sasa యాప్లో అన్ని పాఠశాలల వారు జూలై 2025 నెలకు సంబంధించి డేటాను, ఫొటోస్ను అప్లోడ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా sasa యాప్ని ఓపెన్ చేయండి. లేటెస్ట్ వెర్షన్ వచ్చింది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ యూడైస్ కోడ్ ఇచ్చారు కదా, ఆ యూడైస్ కోడ్ ఎంటర్ చేసేటప్పుడు SE_ UDISE code అనేది మనం ఎంటర్ చేయాలి. ప్రతి ఒక్క పాఠశాల ఈ విధంగానే ఎంటర్ చేయాలి. SE_ your మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి, నేను పైన చూపించిన విధంగా. నెక్స్ట్ పాస్వర్డ్, ఇక్కడ పాస్వర్డ్ వచ్చి ప్రతి ఒక్కరికి అందరికీ అన్ని పాఠశాల వారు ఒకటే పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. PWD@1234 పైన చూపిస్తున్నాను చూడండి, అది ఎంటర్ చేయాలి. ఆ పాస్వర్డ్ అందరికీ ఒకటే పాస్వర్డ్ అనేది ఉండడం జరుగుతుంది. PWD@1234 అది ఎంటర్ చేసిన తర్వాత కింద మనకి క్యాప్చా ఇచ్చారు. ఆ క్యాప్చా దగ్గర చూడండి, ఇక్కడ ఒక సమ్ ఇచ్చారు, 25 - 3. ఈ సమ్ చేసి ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. 25 - 3 22. ఆ నెంబర్ ఇక్కడ వేసినట్లయితే మనకి క్యాప్చా అనేది తీసుకుంటుంది. ఇక్కడ మనకి లాగిన్ మీద కొట్టండి. లాగిన్ కొట్టగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ పాఠశాల వివరాలు ఈ విధంగా వస్తాయి. ఒకసారి మీరు అవి చెక్ చేసుకోండి. ఆ కింద స్టార్ట్ డేటా యాక్టివిటీ ఉంది కదా, ఆ స్టార్ట్ డేటా యాక్టివిటీ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి మొత్తం 15 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 15 క్వశ్చన్స్కి సంబంధించి మీరు డేటా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కొన్ని ఫొటోస్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చను ఇక్కడ ఇచ్చారు చూడండి. నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది ఇక్కడ మీరు నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. టీచర్స్, స్టూడెంట్స్ కలిపి ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది ఇక్కడ మనం ఇవ్వాలి. నెక్స్ట్ పార్టిసిపెంట్స్ ఆఫ్ పబ్లిక్, బయట వాళ్ళు ఎవరన్నా వచ్చారా అనేది ఇక్కడ అడుగుతారు. ఎవరన్నా వచ్చినట్లయితే ఎవరు ఎస్ అని క్లిక్ చేయండి. ఆ ఎస్ మీద క్లిక్ చేసినప్పుడు అక్కడ ఎవరు వచ్చారు అనేది మీరు వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది మనం ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళ యొక్క డిజిగ్నేషను, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పేరు అనేది మనం సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ సెలెక్ట్ చేసిన తర్వాత కింద ఫోటో, వాళ్ళు పార్టిసిపేట్ చేసినట్టు ఫోటో ఒకటి మనం తీసుకొని అది మనం అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది.
ఫోటో అనేది నేరుగా పెట్టచ్చు, అప్లోడ్ చేయొచ్చు, లేదంటే మనం గ్యాలరీ నుంచి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు ఫోటోని. నెక్స్ట్ క్వశ్చన్, స్వచ్ఛతా ప్లెజ్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అని అడుగుతారు. అక్కడ మీరు ఎంతమంది స్టూడెంట్స్ అలాగే స్టాఫు, సిటిజన్స్ ఎవరన్నా వచ్చి పార్టిసిపేట్ చేశారా లేదా అని అడిగారు. అక్కడ ఎంతమంది అయితే అంతమంది యొక్క నంబరు, ఎంతమంది పార్టిసిపేట్ చేశారనేది ఇక్కడ మనం ఈ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వేస్టేజ్ విభజన చేయడానికి, అంటే తడి చెత్త పొడి చెత్త కింద విభజన చేయడానికి మీరు ఏమన్నా తీసుకున్నారా, మీ స్కూల్లో ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేది ఇక్కడ అడుగుతున్నారు. దానికి సంబంధించి తీసుకున్నట్లయితే ఎస్ అని, అలాంటి ఏమీ కార్యక్రమం లేకపోతే నో అని ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మళ్ళీ ఫోటో అప్లోడ్ చేయమని ఇక్కడ అడుగుతుంది. ఫోటో అనేది మీరు అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, మీ పాఠశాలలో ఈకో ఫ్రెండ్లీ సంబంధించి పర్యావరణానికి హాని కలిగించిన ఏదన్నా మీరు తీసుకున్నారా, అంటే ప్లాస్టిక్ బదులుగా గ్లాస్ బాటిల్స్, క్లాత్ బ్యాగ్స్ అలాంటివి ఏమన్నా మీరు మీ పాఠశాలలో ఏర్పాటు చేశారా అని అడుగుతున్నారు. ఏర్పాటు చేసినట్లయితే ఎస్ అని క్లిక్ చేయండి, లేదంటే నో అనండి. ఎస్ అన్నప్పుడు ఇక్కడ ఫోటో అడుగుతుంది, ఆ ఫోటోని మీరు అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వాటర్లో ఉన్న వేస్టేజ్ని రిమూవ్ చేయడానికి మీరు ఎటువంటి యాక్టివిటీస్ ఏమన్నా తీసుకున్నారా అని అడుగుతుంది. తీసుకున్నట్లయితే ఎస్ క్లిక్ చేయండి, తీసుకోకపోయినట్లయితే నో క్లిక్ చేయండి. ఎస్ క్లిక్ చేసినట్లయితే మీకు మళ్ళీ ఫోటో అప్లోడ్ చేయమని అడుగుతుంది. ఫోటో అనేది మీరు అప్లోడ్ చేయాలి. స్వచ్ఛతా ప్లెడ్జ్ మీరు టేక్ చేశారా, తీసుకున్నారా అని అడుగుతుంది. తీసుకున్నట్లయితే ఎస్ క్లిక్ చేయండి, లేదు అంటే మాత్రం నో. ఎంతమంది తీసుకుంటే ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారనేది ఇక్కడ మనం వాళ్ళ నెంబర్ అనేది ఇక్కడ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్లాస్ రూమ్లో ఏదైనా క్లాస్ రూమ్ క్లీనింగ్ సంబంధించి ఏదైనా డ్రైవ్ నిర్వహించారా అని అడుగుతుంది. దానికి సంబంధించి ఏదైనా నిర్వహించినట్లయితే ఎస్ అని క్లిక్ చేస్తారు, లేదంటే నో అనేది క్లిక్ చేస్తారు. ఎస్ క్లిక్ చేసినట్లయితే ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు అనేది ఇక్కడ నంబరు మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మీ స్కూల్లో ఎటువంటి మొక్కలనైనా పిల్లల చేత నాటించారా అని అడుగుతున్నారు. దానికి సంబంధించి మీరు ఏదైనా నాటించినట్లయితే ఎస్, లేదంటే నో. ఎస్ క్లిక్ చేసిన వాళ్ళకి ఇక్కడ ఫోటో అడుగుతుంది, ఆ ఫోటో అనేది మీరు ఇవ్వాలి. అలాగే ఎన్ని సాప్లింగ్స్ అనేది నాటారు అనేది కూడా ఇక్కడ నంబర్ అనేది మీరు ఇవ్వవలసి ఉంటుంది. నెక్స్ట్ ఏదైనా స్వచ్ఛత స్కూల్ కాంటెస్ట్లో మీరు పార్టిసిపేట్ చేశారా అని అడుగుతున్నారు. అక్కడ పార్టిసిపేట్ చేసినట్లయితే ఎస్ అని క్లిక్ చేస్తారు. పార్టిసిపేట్ చేయనట్లయితే నో అనేది క్లిక్ చేస్తారు. మీ పాఠశాలలో ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపస్ డ్రైవ్ ఏమన్నా నిర్వహించారా అని అడుగుతున్నారు. దానికి ఏమన్నా నిర్వహించినట్లయితే ఎస్ అని, నిర్వహించినట్లయితే నో అనేది క్లిక్ చేస్తారు. అక్కడ ఎస్ క్లిక్ చేసిన వాళ్ళకి ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది అడుగుతుంది. వాళ్ళ నెంబర్ అనేది ఇక్కడ మీరు వెయ్యాల్సి ఉంటుంది. ఎంతమంది స్టూడెంట్స్ అవేర్నెస్లో పార్టిసిపేట్ చేశారు అనేది ఇక్కడ వెయ్యాలి. నెక్స్ట్, వేస్టేజ్ని విభజించడానికి ఎంతమంది స్టూడెంట్స్కి ట్రైనింగ్ అనేది ఇచ్చారా అని అడుగుతుంది. ఇచ్చినట్లయితే ఎస్ అంటారు, లేదైతే నో అంటారు. ఆ ఎస్ క్లిక్ చేసినప్పుడు ఎంతమంది పార్టిసిపేట్ ట్రైనింగ్ ఇచ్చారు అని అడుగుతుంది. దాని నెంబర్ మీరు వేయండి. స్వచ్ఛత కాంపిటీషన్ క్విజ్ ఏదన్నా పార్టిసిపేట్ చేశారా అని అడుగుతుంది. పార్టిసిపేట్ చేసినట్లయితే ఎస్, లేదంటే నో అని క్లిక్ చేయాలి. ఎస్ క్లిక్ చేస్తే అక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది అడుగుతుంది. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్, అది మీరు ఎంతమంది అంటే అంతమంది మీరు వేయాల్సి ఉంటుంది. అలాగే ఒక ఫోటో కూడా అడుగుతుంది. ఆ ఫోటోని మీరు క్విజ్ నిర్వహిస్తున్నట్టు ఆ కాంటెస్ట్కి సంబంధించి ఒక ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చను, స్టూడెంట్స్లో హ్యాండ్ వాషింగ్కి క్లీన్గా ఉండడానికి ఎటువంటి మీరు తీసుకున్నారని అడుగుతుంది. దానికి సంబంధించి ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఎస్ అయితే ఎంతమంది స్టూడెంట్స్ మీరు కవర్ చేశారనేది ఇక్కడ రాయాలి. నెక్స్ట్ క్వశ్చను, ఏమన్నా ర్యాలీ నిర్వహించారా? ఈ కార్యక్రమానికి సంబంధించి మీరు ఏదన్నా ర్యాలీ అనేది డ్రైవ్ అనేది నిర్వహించారా అని అడుగుతుంది. నిర్వహించినట్లయితే ఎంతమంది దాంట్లో పాల్గొన్నారు, దాన్ని ఆ ర్యాలీకి సంబంధించి ఫోటో అనేది మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ పాఠశాలకు సంబంధించిన స్టూడెంట్స్ ఏదైనా క్లీనప్ కార్యక్రమంలో డ్రైవ్లో పాల్గొన్నారా అని అడుగుతుంది. పాల్గొన్నట్లయితే ఎస్ క్లిక్ చేయండి. అందులో ఎంతమంది పార్టిసిపేట్ చేశారనేది ఇక్కడ నెంబర్ వేయాలి. నెక్స్ట్, మీ పాఠశాలలో విద్యార్థులను ఫుడ్ వేస్టేజ్ చేయకుండా క్యాంపెయిన్ ఏదైనా నిర్వహించారా అని అడుగుతుంది. దానికి సంబంధించి ఎస్ క్లిక్ చేసినట్లయితే ఎంతమంది దాంట్లో అటెండ్ అయ్యారనేది ఇక్కడ మనం చేయాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి మీరు ఏదైనా వర్క్షాప్లో పార్టిసిపేట్ చేశారా, కండక్ట్ చేశారా అని అడుగుతుంది. కండక్ట్ చేసినట్లయితే ఎస్ చేస్తారు. అందులో ఎంతమంది స్టూడెంట్స్ అనేది చేశారనేది ఇక్కడ వేయాలి. దానికి సంబంధించి ఫోటో అనేది కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఈ 15 క్వశ్చన్లకు సంబంధించి డేటా ఇచ్చి అలాగే ఫొటోస్ అప్లోడ్ చేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కింద గ్రీన్ కలర్లో సబ్మిట్ ఆన్లైన్ డేటా అని ఉంచండి, దాని మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసినట్లయితే మీ డేటా అనేది సేవ్ అవుతుంది. ఒకవేళ సర్వర్ డౌన్ అయ్యి డేటా సబ్మిట్ కాకపోతే ఇక్కడ ఆరెంజ్ కలర్లో సేవ్ డేటా ఆఫ్లైన్ ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మీ డేటా అనేది డిలీట్ అయిపోకుండా దాంట్లో సేవ్ అయి ఉంటుంది. తిరిగి మీరు ఈ డేటాను సబ్మిట్ చేయాలంటే సబ్మిట్ ఆఫ్లైన్ డేటా ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి తర్వాత సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేసినట్లయితే మీ డేటా అనేది సేవ్ అయ్యడం జరుగుతుంది.